Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనసు కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే మేమైతే ఒక బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నాం అనమాట. బాబు వాళ్ళ ఫ్రెండ్. ఇంకా తను ఏంటంటే ఎప్పుడూ కూడా అంటే ఇంటి పక్కనే అనమాట, ఒకే ఫ్లాట్లో ఉంటాము. కాకపోతే ఈసారి వాళ్ళ నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే birthday celebration అయితే చేసుకుంటున్నాడు అనమాట. ఇంకా చిన్నపిల్లల బర్త్డే ఫంక్షన్స్కి అయితే నేనైతే వెళ్ళను. ఇంకా తను ఏంటంటే మా ఫ్రెండ్, ఇంకా తప్పనిసరిగా రమ్మంది అని చెప్పేసి పిల్లలతో పాటు నేను కూడా వెళ్తున్నాను. ఇంటి పక్కనే అయితే వెళ్ళను, కానీ నాయనమ్మ వాళ్ళ ఇంట్లో అయ్యేటప్పటికి ఇంకా అందరం కూడా వెళ్తున్నాం అనమాట. మా హస్బెండ్కి వర్క్ ఉండటం వల్ల తనైతే రాలేదు. ఇంక ఇక్కడైతే బాబుకి గిఫ్ట్ అనేది తీసుకొని ఇంకా డైరెక్ట్గా వాళ్ళ ఫ్లాట్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఇదైతే అసలు మనకేంటంటే ఇది ఒక కమ్యూనిటీ అండి.
బ్లాక్ బాగుందిరా.
కమ్యూనిటీ అంటే చాలా ప్రశాంతంగా, అంటే మన అంతా కూడా అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది అని చెప్పి అనుకుంటారనమాట. చాలా బాగుంటుంది అలా ఉంటే. మనకేంటంటే కమ్యూనిటీలో పార్క్ కానీ టెంపుల్ కానీ అన్నీ అక్కడే ఉంటాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. పిల్లలకి కూడా సేఫ్టీగా అయితే ఉంటారు. ఇక్కడైతే చూడండి, అసలు ఈ ప్లేస్ అనేది చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ప్రశాంతంగా అయితే ఉందన్నమాట ఫ్లాట్ అనేది. ఇంకా చూడండి అందరూ కూడా ఎవరి ఫ్లాట్ కింద వాళ్ళు ఇలా చెట్లు అయితే పెంచుకుంటా ఉన్నారనమాట. నాకు చెట్లు అంటే చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. ఏంటి అంటే మనకి ఓన్ ఫ్లాట్ అనేది ఉంటే ఇంకా చాలా చెట్లు అయితే పెంచొచ్చు అనమాట. ఇంకా ఓన్ ఫ్లాట్ లేను అనుకున్నప్పుడు మాకేంటంటే బాల్కనీ లేదు కాబట్టి ఇంకా నేను బయట పెట్టుకుంటా అనమాట. ఇక్కడైతే చూడండి కమ్యూనిటీ హాల్లోని ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి ముందే ఇట్లా టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇలా టెంపుల్ పక్కనే ఉండి ఇంకా ఇంత ఫెసిలిటీ అనేది ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది, చాలా బాగా నచ్చింది అనమాట. అందుకే మీకు కూడా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. ఇంకా birthday vlog అయితే మొత్తం కూడా తీయలేదండి, ఎందుకంటే అందరినీ చూపించడం అయితే ఇష్టం లేదనమాట. ఇదనమాట వీడియో. చాలా రోజు తర్వాత వీడియో అయితే పెడుతున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో ముందుకు వచ్చేసి అంటే care bye. Thank you for watching.